ananthapuram జిల్లా మడకశిరలో చిరంజీవి అభిమాన సంఘ అధ్యక్షులు వెంకటేష్ గుప్తా ఆధ్వర్యంలో మెగాస్టార్ బర్త్డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. గాంధీ బజార్ ఆంజనేయ స్వామి గుడిలో పూజా కార్యక్రమాలు, ప్రసాద వితరణ చేపట్టారు. ఈ కార్యక్రమానికి జనసేన సీనియర్ నాయకులు రాధాకృష్ణ, పవన్, ప్రకాష్, హర్షిత్, తెలుగు యువత సంతోష్, చిరంజీవి యువత అధ్యక్షులు మనోజ్ కుమార్లు పాల్గొన్నారు. మడకశిర గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పాలు, బ్రెడ్ పంపిణీ చేశారు.
కార్యక్రమం మడకశిర టౌన్లో హైవేలో జరిగినది. ఈ కార్యక్రమానికి చిరంజీవి అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు మొత్తం వచ్చి జయప్రదం చేసినారు. పవన్ కుమార్ ఉపాధ్యక్షుడు, సూరి, మహేష్, హరి, గంగప్ప, రాధాకృష్ణ, మనోజ్, పవన్ వీళ్ళంతా వచ్చి విజయం చేసినారు. Chiranjeevi happy birthday to you.
Happy birthday megastar Chiranjeevi.
ఇట్లు కేఎస్.